Welcome to our channel. నేను మీ నవీన్. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుక్కున్న చందంగా వైసీపీ నాయకుల తీరు. పిల్లలకు కొన్ని మంచి మాటలు చెప్పేందుకు వైసీపీ సోషల్ మీడియా వింగ్లో ప్రముఖ ప్రవచనకారుడు చాగంటిపై ఇష్టారీతిగా వ్యాఖ్యలు చేస్తున్నది. చాగంటి గారికి రాజకీయాలు అంటగడుతోంది. ఇప్పటి వరకు చాగంటి గారి ప్రవచనాలు కులాలకే కాదు, మతాలకు అతీతంగా కూడా ఒక గొప్ప సమానత్వాన్ని తీసుకొచ్చి పెట్టాయి. కారణం, ఆయన చెబుతున్నది హైందవ కథలా లేక మరొకటా అన్నది పక్కన పెట్టి వినడానికి ఇంపుగా ఉండటం, మానవీయ విలువల ఔన్నత్యాన్ని చాటడం వల్లే ఆయన ప్రవచనాలంటే ఎవరికైనా సరే చెవులు కోసుకునే పరిస్థితి ఉంది. ఇది ట్రావెలింగ్ బస్ కావచ్చు, లేదంటే యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఆపై ఆయన నేరుగా ప్రవచనాలు చెప్పే వేదికలు కావచ్చు. మాటల ప్రవాహం అలా దొర్లిపోతూనే ఉంటుంది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక చాగంటి గారికి ఒక పదవి ఇచ్చి ఆయన ద్వారా యువతకు మంచి నేర్పే చక్కటి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇక్కడే వైసీపీయుల తమ వికృత మనస్తత్వాన్ని చాటుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఆయనను గౌరవించి, గుర్తించి పదవి ఇచ్చి ఒక గొప్ప బాధ్యతను అప్పగించడంతో వైసీపీ కక్ష కట్టింది. ఇటీవల ఆయన చేసిన ఒక ప్రవచనం కారణంగా వైసీపీ సోషల్ మీడియా వింగ్ ఇన్నాళ్ల పాటు మీ మీద పెంచుకున్న గౌరవం మొత్తం మంటగలిసిపోయిందన్న కోణంలో వారు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇంతకీ చాగంటి గారు ఏమన్నారో చూస్తే, ఆయన కుటుంబ విలువల గురించి చెప్పడంలో భాగంగా తోబుట్టువుల అనుబంధం గురించి చెప్పారు. అంతే, ఇదంతా జగన్ షర్మిల గురించి ఆయన చెప్పినట్టు ఊహించుకొని ఆయన్ను తెగ ఆడిపోసుకుంటుంది వైసీపీ సోషల్ మీడియా వింగ్. ఒకవేళ చాగంటి హత్య చేయడం తప్పు అది చెబితే దాన్ని కూడా జగన్ తన బాబాయ్ వివేక హత్య చేయించి దానిని అన్వయించుకొని గోలగోల చేస్తూ విమర్శలకు దిగుతారేమో. అలాగే అవినీతికి పాల్పడకూడదని చాగంటి చెబితే అది కూడా జగన్ కొల్లగొట్టిన కోట్ల రూపాయల అక్రమాస్తుల గురించే అని దాడికి దిగుతారేమో అన్నట్లుగా వైసీపీల కమెంట్లు ఉంటున్నాయి. చాగంటి ప్రవచనాలు అంటే సాధారణంగా చాలామందికి ఇష్టం. ఇన్స్టాగ్రామ్లో ఆయన ఫాలో అయ్యే వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే అటువంటి చాగంటి విషయంలో కూడా వైసీపీ సోషల్ మీడియా విమర్శలు చేస్తూ వైరల్ అవుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటీవల కనిపిస్తున్న ఈ ధోరణి రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కొందరు ప్రముఖులు ఏదైనా వ్యాఖ్య చేసినా అది తమ నాయకుడు జగన్ను ఉద్దేశించి చేసినట్లే భావించే అలవాటు పార్టీలో పెరుగుతుందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఇది ఒక రకంగా ఆత్మన్యూన్యతా భావంలా కనిపిస్తోంది. ఇలాంటి స్పందనలు సాధారణంగా ప్రజలకు, ముఖ్యంగా తటస్థ వర్గాలకు సరిగా నచ్చకపోవచ్చు. పార్టీకి మైనస్ అయ్యే ప్రమాదం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. గతంలో తమిళ సినీ ప్రముఖుడు రజనీకాంత్ ఇచ్చిన ఒక ప్రసంగం పెద్ద వివాదానికి దారితీసింది. ఆయన రాజకీయంగా ఎవరినీ వ్యాఖ్యానించకపోయినా ఎన్టీ రామారావు శత జయంతి కార్యక్రమాల్లో పాల్గొని ఆయన పాలనలో జరిగిన కొన్ని మంచి అంశాలను ప్రస్తావించారు. అప్పట్లో Y S R Congress social media media బృందం ఆయనపై దూకుడు కమెంట్లు చేయటం విమర్శలకు గురైంది. ముఖ్యంగా కొంతమంది నాయకులు వ్యక్తిగత విమర్శలు చేయటం ప్రజల్లో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. ఈ వ్యవహారంపై ఎన్నికల సమయంలో పార్టీకి నష్టం జరిగిందని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు అదే ధోరణి ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారి విషయంలో బయటపడుతుంది. ఆయన చాలా కాలంగా కుటుంబ విలువలు, తల్లిదండ్రుల సేవ గురించి చెప్పే విషయాలు ఇటీవల మరోసారి మాట్లాడారు. అయితే ఈసారి ఆయన మాటలను వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణులు తప్పుగా అర్థం చేసుకున్నట్లు కనిపిస్తుంది. కారణం, ఆయన ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారి పట్ల గౌరవభావంతో మాట్లాడిన విషయం. దీంతో సోషల్ మీడియాలో చాగంటి మీద వ్యాఖ్యలు చేస్తూ ఆయన మాటలను రాజకీయ కోణంలో చూసే ప్రయత్నం మొదలైంది. చాగంటి ఏపీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా విద్యార్థులకు నైతిక విలువలు బోధిస్తున్నారని అనేక మంది గుర్తు చేస్తున్నారు. దేవుడిపై భక్తి, తల్లిదండ్రులను గౌరవించడం, కుటుంబ బంధాలను మెరుగుపరచడం వంటి సందేశాలను ఎప్పుడూ ఆయన చెప్తున్న విషయాలే. అయితే ఇప్పుడు వాటిని కూడా రాజకీయంగా మార్చే ప్రయత్నం జరుగుతుండటం ఆశ్చర్యంగా ఉందని పలువురు భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద సమాజంలో ప్రసిద్ధులు ఏ అభిప్రాయం చెప్పినా దానిలో దాగిన విమర్శల కోసం వెతికితే ధోరణి వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతల్లో పెరిగినట్టు కనిపిస్తూ ఉంది. విభిన్న అభిప్రాయాలను సహించకుండా వెంటనే ప్రతిస్పందించే ఈ తీరు పార్టీకి మేలు చేయదని విశ్లేషకులు హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రజల్లో దూరం ఏర్పడే ప్రమాదం ఉండటంతో ఇలాంటి వ్యవహారాన్ని నియంత్రించుకోవడం ఆ పార్టీకి అత్యంత అవసరమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది ఈరోజు మన స్టోరీ. Signing off, bye.